Guppedantha Manasu serial అంటే రిషి సార్ వసుధార ఫ్యాన్స్కి ఎంత ఇష్టం మనందరికీ తెలిసిందే. రిషి వసుని ఎప్పటికప్పుడు ఎడిటింగ్లో అయినా సరే కలుపుతూ సరికొత్త సీరియల్స్తో మన ముందుకు వస్తూ ఉంటారు. అయితే ఈరోజు ఒక ఫ్యాన్ పేజ్ వాళ్ళు Gam ఫ్యాన్స్కి సర్ప్రైజ్ కావాలా అంటూ ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. అసలు ఆ సర్ప్రైజ్ ఏం చెప్తారో, ఆయన కూడా మనకి ఏం చెప్తారో చూద్దాం త్వరలోనే. అయితే నేనైతే సరికొత్త సీరియల్తో రిషి వసు త్వరలోనే రాబోతున్నారా అనే సర్ప్రైజ్ మాత్రం చాలా చాలా వెయిట్ చేస్తూ ఉన్నాను. దాని సంగతి ఎలా ఉంచితే రిషి వసుకు సంబంధించిన అనేక పిక్స్ ఎడిటింగ్లో కలిపిన పిక్స్తో పాటు ప్రియమైన నాన్నకు అనే మూవీకి సంబంధించి రమణహల్లి జగన్నాథ్ గారు రిషి సార్కి సంబంధించిన పిక్ కూడా గిబ్లీ ఆర్ట్లో పెట్టినటువంటి పిక్ ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంతేకాకుండా ఈరోజే రక్షా మేడం పెట్టిన పోస్టు ఎల్లో కలర్ డ్రెస్తో ఉంటే అదే ఎల్లో కలర్ డ్రెస్తో రిషి సార్కి కూడా సంబంధించిన ఒక పిక్ని పెట్టి ఎడిటింగ్ చేసి ఫ్యాన్స్ అయితే తమ సోషల్ మీడియా అకౌంట్లో ఫుల్ వైరల్ చేసేస్తున్నారు. సో రిషి వసుకు సంబంధించిన క్యూట్ పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఎలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.